హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో నేడు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఒకరోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే బంగారం కొనుగోలు చేసే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది. ఈరోజు బంగారం ధరలు అయితే భారీగా పెరిగాయి. అయితే ఈరోజు బంగారం ధరలు ఎంత పెరిగాయో ఎలాగున్నాయో తెలుసుకునే ముందు నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం వలన ప్రతిరోజు బంగారం వెండి ధరల అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక ఎంత మాత్రమూ ఆలస్యం చేయకుండా బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్తే ఈరోజు వెండి ధరలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఆరు వేల రూపాయలు రేటు పెరిగి రెండు లక్షల పదహైదు వేల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఈరోజు బంగారం ధరలు బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఒకటి వేల ఆరు వందల రూపాయల వద్ద పలుకుతుంది, పదిహేడు వందల యాభై రూపాయల రేటు పెరిగి. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర పద్నాలుగు వందల రూపాయల రేటు పెరిగి తొంభై ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము గోల్డ్ ధర పన్నెండు వేల నూట అరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర పంతొమ్మిది వందల నలభై రూపాయల రేటు పెరిగి లక్ష ముప్పై రెండు వేల ఆరు వందల తొంభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర లక్ష ఆరు వేల నూట యాభై రెండు రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పుకోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.